చెప్పినారు జత? జత ఎంత చెప్ತೀరే? 25. జత మరకలా మేకపోతులా?
మరకలు.
ఎంత చెప్తివే మరకలు?
మరకలా జత వచ్చి 15,000. 15,000.
15,000. 15,000 చూడండి, మరకలు నేతవే, మేక మరకలు. అన్నా, ఆ? 20,000. 10,000 ఒకటి. 10,000 అంట ఒకటి. జత?
ఇక 15,000 చెప్తాను.
ఇవి రెండు?
ఇది 34 చెప్తాను.
34. రెండు కలిపి 34 పెద్దవి. అన్ని మేకపోతులా?
నీకు తిట్టి
అన్ని మేకపోతులేనా? ఎంత చెప్పినావు జత?
మేకపోతులే. 19.5తో చెప్పాను.
19.
19.5.
నర. జత మేకలు మేకపోతులు రెండు కలిపి 19.5. పెద్ద సైజు మేకపోతులు అన్నీ. ఎంత చెప్పినారు అవి?
35,000.
జతనా? జత 35,000. భారీ సైజు మేకపోతులు ఇవే. ఒక్కొక్కటి 30 కేజీలు పైన పడవచ్చు. 30 కేజీలు పడేటివి. బాగుంది. అన్ని కలిపి చెప్పినావా లేకపోతే జత చెప్పినావా?
అన్నీ 38 చెప్పినాను.
ఎంత? 38.
5 జీవాలు.
5 జీవాలు. చిన్న పిల్ల ఒకటి.
పిల్ల నా మేక.
మేకలు మేకపోతులు అన్నీ. ఎంత చెప్పినా అన్న జత? జత ఎంత చెప్తివే? 16,000. మేకపోతులు జత 16,000. నా ఎట్లా చెప్తున్నా జత? ఆ? అన్న 20, 17,000 జత. నువ్వు మేకలే కదా? నా ఎట్లా చెప్తున్నా జత మేకలు?
జత
ఎట్లా చెప్పినారు? అన్నీ కలిపి చెప్పినావా? జత అన్నీ ఎంత చెప్పినావు?
అన్ని కలిపి. అన్ని 13.5తో.
జత 13.5తో. అన్నీ మేకపోతులు. ఏం రేటు చెప్తున్నా? మరకలు మేకపోతులు రెండు కలిపి ఎంత చెప్తుంది జత?
11,000.
11,000. 11,000 చూడండి. నేతవి మొత్తము మరకలు మేకపోతులు. ఎంత చెప్తున్నా జత మేకలు? అన్నా ఎట్లా చెప్తున్నా జత మేకలు?
ఇవన్నీ ఒట్టు కొన్నాంనా.
ఎంతకు
28 జీవాలు 1,80,000 కొన్నాం.
కొనావా? 28 జీవాలు మొత్తము, చిన్నవి పెద్దవి అన్నీ కలిపి 1,80,000.
80.
నా 32,000 చెప్పినా నాలుగు 30.
నాలుగు. నాలుగు మేకపోతులే.
మా ఫోటోలు పెడితేనేమి.
రా చెప్పు. దా. ఎంత చెప్పినావు?
32,000 చెప్పినా. 32,000 నాలుగు.
ఎంత కడిగిరే?
26,000కి అడిగినారు.
26,000 కడిగితే ఇలా.
ఏలా 28,000 అయితే ఇస్తా.
25,000.
28.
28 అయితే ఇస్తాడు.